Nirlakshyam కార్యక్రమానికి పునః స్వాగతం. నగరంలోని లేదైనా ఎక్కడైనా సరే ఏవైనా సమస్యలుంటే ఆ సమస్యలను అధికారుల లేదా ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకెళ్లడమే ప్రధాన అంశంగా మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం కొనసాగుతుంది. కూలడానికి లేదా పెను విధ్వంసానికి సిద్ధంగా ఉన్న స్ట్రీట్ లైట్ పోల్ ఇది ఎక్కడో కాదండి. గతంలో 2 సార్లు మన VSB టీవీలో వార్తను ప్రసారం చేశాం. వెంటనే వారు కాస్త పైపైనే ప్లాస్టింగ్ చేశారు. తర్వాతి కాలంలో మరో స్తంభం కూలడానికి సిద్ధంగా ఉందని హెచ్చరించడం జరిగింది. తక్షణమే అధికారులు స్పందించి దాన్ని అక్కడి నుండి తొలగించి చాలా భద్రంగా రోడ్డు ప్రక్కన పడేశారు. కావాలంటే మీరే చూడండి, ఇది అక్కడ తొలగించిన పోల్ పరిస్థితి. ఇగో ఈ ప్లేస్లో ఉండే స్తంభం తొలగించారు. ఇక్కడ వరకు బానే ఉంది. ఇప్పుడు మరో స్తంభం వాటికన్నా నేనేం తక్కువ అన్నట్టుగా 3 ప్రక్కల కరెంటు వైర్లతో కూలడానికి సిద్ధంగా ఉంది. ఆ స్తంభం ఇదే. కావాలంటే మీరు చూడండి, పైన చూడండి. ఈ స్తంభానికి 3 ప్రక్కల కరెంటు వైర్లు ఉండడం కొసమెరుపు. ఎప్పుడు కూలుతుందో ఏం జరుగుతుందో తెలియదు. మరి క్షేత్రస్థాయి అధికారులు మీ పై అధికారులకు ప్రమాద పరిస్థితి తెలియజేయండి, లేదంటే వాళ్ళ మాట పడే పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే మీరు క్షేత్రస్థాయిలో పరిశీలించాల్సిన అవసరం మీకుంది, కానీ మీరు ఆ పని చెయ్యరు. ప్రమాదం జరిగితేనే కానీ మీరు మీ పై అధికారులకు తెలియజేయరు. తక్షణమే స్పందిస్తారా లేకపోతే ప్రమాదం జరిగే వరకు వేచి చూస్తారా అనేది వేచి చూడాలి. దయచేసి గమనించండి. ఒక ముఖ్య మనవి, మేం ప్రసారం చేసే నిర్లక్ష్యం కార్యక్రమం ఏ ఒక్కరిని అవమానపరచాలని కానీ తక్కువ చేయాలని కానీ మా ఉద్దేశం కాదు. కేవలం RAJAHMUNDRY నగరం బాగుండాలని మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం ముఖ్య ఉద్దేశం.